హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వం ఉద్యోగులకి ఒక గుడ్ న్యూస్ అయితే అందించిందండి. 2024-25 బడ్జెట్ తర్వాత ప్రత్యేక అలవెన్స్ 25% వరకు కూడా పెంచుతూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనివల్ల మార్చి నెల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో అయితే భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. అయితే డిఎన్ఎస్ అలవెన్సు డిఏ పెరగకపోయినా కూడా స్పెషల్ అలవెన్స్ పెరగడం ఉద్యోగులకు మంచి ఊరటైతే కలిగించిందండి. ప్రస్తుతం స్పెషల్ అలవెన్సు 20% అయితే పెరిగింది. దీనివల్ల జీతం భారీగా అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారం జనవరిలో డిఏ 53%కు చేరింది. దీని ప్రభావంతో అనేక శాఖల్లో స్పెషల్ అలవెన్స్ను సవరించాలని అయితే కోరారు. ఇప్పుడు ఒకేసారి స్పెషల్ అలవెన్సు 25% వరకు కూడా పెంచినందున ఉద్యోగులకు అదనపు లబ్ధి అయితే లభించనుంది. ముఖ్యంగా ఉద్యోగుల పిల్లల విద్యార్థి వేతనాల కోసం స్పెషల్ ఎడ్యుకేషన్ అలవెన్స్ పెంపు చేయడం జరిగింది. డిఏ 50% పెరిగిన వెంటనే పిల్లల విద్యకు వచ్చేటువంటి ప్రత్యేక సహాయం 20% అయితే పెరుగుతుందండి. ఈ మార్గదర్శకాల ప్రకారం ఉద్యోగులకు లభించే ప్రయోజనాలు ఒకసారి తెలుసుకుందాం. పిల్లల చదువు కోసం 2,812 రూపాయలు నెలకి, అంటే ట్యూషన్ ఫీజు అండి, పాఠశాల ఖర్చులు. ఇక 8,437 రూపాయలు హాస్టల్ ఫీజు, హాస్టల్లో ఉండే పిల్లల కోసం అండి ఇది. ఇక 5,625 రూపాయలు వికలాంగ పిల్లల కోసం. ఇక 3,750 రూపాయలు వికలాంగ మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణ కోసం. దీనివల్ల ఉద్యోగులకు అదనపు ఆదాయం రావడంతో పాటు పిల్లల చదువుల భారం అయితే భారీగా తగ్గనుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారం డిఏ 50%కు చేరుకున్నప్పుడు అనేక ఇతర అలవెన్సులు కూడా భారీగా పెరుగుతాయి. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు మరింత లబ్ధి చేకూర్చే ఉంటుందండి ఈ విధంగా. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం కొత్త వేతన సంఘం ప్రక్రియను ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మార్పుల వల్ల వారికి అధిక ప్రయోజనాలు అయితే లభించనున్నాయండి. ముఖ్యంగా ఇప్పటి వరకు డిఏ పెంపుపై స్పష్టమైన సమాచారం రాకపోయినప్పటికీ కూడా ఈ ప్రత్యేక అలవెన్స్ పెంపు ఒక పెద్ద ఊరటనైతే ఇస్తుంది. ఇక 2025లో 8వ వేతన సంఘం అమల్లోకి వస్తే మరిన్ని పెంపు అంటే జీతాల్లో భారీ మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం త్వరలో ఉద్యోగుల పిఎఫ్, గ్రాట్యుటీ, ఇతర బెనిఫిట్లో మార్పు అయితే చేయనున్నట్లు సమాచారం అండి. ఇక ఈ పెంపుతో ఉద్యోగుల ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా పిల్లల చదువు ఖర్చు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. హాస్టల్ ఫీజు, వికలాంగ పిల్లల కోసం అదనపు సాయం. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల పెంపు బెనిఫిట్ల గురించి ఈ విధంగా అయితే భారీగా అయితే పెరగటం వల్ల వారికైతే ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే అనుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.